హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. వీధి కుక్కల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు రాష్ట్ర ప్రభుత్వాలని కలవరపెడుతున్నాయి. వీధి కుక్కలగిన ఎవరి మీదైనా దాడి చేస్తే పెద్ద ఎత్తున పరిహారం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఆ విధంగా పరిహారం చెల్లింపుకు ఆదేశాలు జారీ చేస్తాం, దీనికి రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుంది అనేటువంటి విధంగా సుప్రీంకోర్టు తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ వీధి కుక్కలు వీటికి సంబంధించినటువంటి సమస్య దీని మీద సుదీర్ఘంగా విచారించినటువంటి సుప్రీంకోర్టు కీలకమైనటువంటి ఈ వ్యాఖ్యలు చేయటం అనేటువంటిది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలను కలవరపెడుతున్నటువంటి అంశం. ఎవరైనా సరే వీధి కుక్కల మీద ప్రేమ ఉంటే వాళ్ళు ఏమైనా వీధి కుక్కలకి మంచి ఫీడింగు అంటే వాటికి భోజనాలు అవి ఇవి పెట్టాలనుకుంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పెట్టుకోమనండి. అంతే తప్ప వీధి కుక్కలు వీధుల్లో వాటికి కావాల్సినటువంటి ఫుడ్ ఇచ్చి వాటి ఇష్టారీతిన తిరిగే విధంగా చేసి ఇవన్నీ చేస్తే అవి దాడులు చేస్తే ఎవరు దానికి బాధ్యత వహించాలి ఏంటి అనేటువంటి దాని మీద సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అనేక చోట్ల చాలా సందర్భాల్లో వీధి కుక్కలు చిన్నపిల్లల మీద, కొంతమంది మహిళల మీద, కొంతమంది వృద్ధుల మీద దాడులు చేయటం, ఆ దాడుల్లో వీధి కుక్కల దాడుల్లో కొంతమంది ప్రాణాలు కోల్పోవటం, ఇవన్నీ ఘటనలు చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యం. దీంతో మీడియాలో కూడా పెద్ద ఎత్తున కథనాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశం మీద సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా కూడా న్యాయవాది ఈ అంశాన్ని చెప్పారు. ఈ వీధి కుక్కలకు సంబంధించినటువంటి విషయంలో మీడియా బాగా ఎక్కువగా ఈ అంశాన్ని విస్తృతంగా భయం కల్పించేటువంటి విధంగా తీసుకెళ్తుంది. అందువల్ల కొంత ఈ వీధి కుక్కలకు సంబంధించినటువంటి విషయంలో భయాందోళన నెలకొంటున్నాయి అనేటువంటి విధంగా చెప్పినటువంటి అంశాన్ని కూడా సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకోలేదు. దాడులు జరుగుతున్నాయి వీధి కుక్కలకు సంబంధించినటువంటి విషయంలో, వాళ్ళ వాళ్ళ ప్రాణాలకు ఎవరు బాధ్యత వహించాలి అనేటువంటి విధంగా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే వీధి కుక్కలకు సంబంధించినటువంటి విషయంలో వాస్తవంగా యానిమల్ బర్త్ కంట్రోల్ సంబంధించినటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి దాని మీద ఒక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. దీనికి గ్రామ పంచాయతీలు అదేవిధంగా మున్సిపాలిటీలు బాధ్యత వహించాలి. అది ఈ విధంగా వీధి కుక్కలకు సంబంధించినటువంటి బర్త్ కంట్రోల్ అనేటువంటిది అవి విచ్చలవిడిగా పెరగకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధమైనటువంటి నియంత్రణ విషయంలో ఇప్పుడు గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోవటం వల్ల వీధి కుక్కల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇవి రేబీస్ బారిన పడటం కొంతమంది, అవి అటు రేబీస్ వ్యాధి కింద సోకితే కుక్కలకి అవి కొంత వాటికి పిచ్చెక్కటం అని అంటాం కదా, అవి కరిసినటువంటి కుక్కలు అవి కరిస్తే మనుషులకు ప్రాణ కూడా ఇబ్బంది అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అసలు వీధి కుక్కలే కాదు, కొంతమంది పెంపుడు కుక్కలు కూడా ఈ విధంగా ర్యాబిస్ సోకి అట్లా కరిసి యజమానులు చనిపోయినటువంటి సంఘటనలు కూడా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కొంత జాగ్రత్తలు వహించాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వీధి కుక్కల వ్యవహారం వీటిల్లో వాడికి సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. ఎందుకోసం అంటే ఇలాంటి ఘటనలు పదే పదే జరగటం, పిల్లల మీద దాడులు జరగటం, ఇవన్నీ ఉంటున్నటువంటి నేపథ్యంలో కొంత ఇప్పుడు సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా మరి ఈ వీధి కుక్కల నియంత్రణకి చర్యలు తీసుకుంటే ఏంటి అనేది చూడాలి.